సఫల ఏకాదశి వ్రత మహిమ. సఫల ఏకాదశి వ్రత మహిమ గురించి భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాద రూపంలో వర్ణించబడినది. ఒకరోజు ధర్మరాజు శ్రీకృష్ణుని సమీపించి, ఓ మధుసూదన, సఫల ఏకాదశి వ్రత మహిమ గురించి, ఆ రోజు పాటించవలసిన వ్రత నియమాల గురించి, ఆరాధించవలసిన దైవం గురించి వివరించవలసినది అని ప్రార్థించగా, అందుకు సమాధానంగా శ్రీకృష్ణుడు, ఓ ధర్మనందన, అన్ని నాగజాతులలోకెల్లా శేషనాగుడు, అన్ని పక్షి జాతులలోకెల్లా గరుడ పక్షి, అన్ని యాగాలలోకెల్లా అశ్వమేధ యాగము, అన్ని పవిత్ర నదులలోకెల్లా గంగానది ఏ విధంగా అత్యంత పవిత్రమైనదో అదే విధంగా లోకంలోని అనేక వ్రతాలలోకెల్లా ఏకాదశి వ్రతం అత్యంత పవిత్రమైనది మరియు విశేష ఫలితాన్ని ఇచ్చేది. ఈరోజు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిన రోజు. ఈ రోజున విష్ణు భగవానుని పూజించి వైకుంఠ ప్రాప్తిని పొందగలరు. ఇంతటి మహిమాన్వితమైనటువంటి రోజున ఉపవాస వ్రతాన్ని భక్తి శ్రద్ధలతోటి నియమ నిష్ఠలతోటి ఆచరించడం ద్వారా వేయి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలాన్ని పొందగలరు. అనేక జన్మల నుండి నరక బాధలను అనుభవిస్తున్నటువంటి తన పితృదేవతలు నరక బాధల నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యాన్ని చేరగలరు. ఎవరైతే ఈ ఏకాదశి వ్రతపాలన చేస్తారో వారి యొక్క ఆత్మ పరిశుద్ధమై మోక్షాన్ని పొందడానికి అర్హత సాధించగలరు.
ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా అనేక సంవత్సరముల నుండి అనుభవిస్తున్నటువంటి దారిద్ర్యం నుండి విముక్తిని పొందగలరు. ఇంకా అత్యంత ప్రమాదకరమైన గ్రహ బాధల నుండి విముక్తిని పొందగలరు. ఈ సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, కీర్తి ప్రతిష్టలు మరియు మానసిక, శారీరక, ఆధ్యాత్మిక శాంతి, సామరస్యము, శ్రేయస్సును ప్రసాదిస్తుంది ఈ ఏకాదశి. ఈ ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతోటి ఆచరించడం ద్వారా మానసిక, శారీరక, ఆధ్యాత్మిక శాంతిని పొందగలరు. ఈ ఏకాదశి శాంతి, సామరస్యము, శ్రేయస్సును ప్రసాదించడంతో పాటు మానవ జీవిత అంతిమ లక్ష్యమైన మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఇట్టి పరమ పవిత్రమైన సఫల ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ పాటించి సద్గతిని పొందగలరు అని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో వివరించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏకాదశి వ్రత నియమాన్ని ఆచరించి దైవ కృపకు పాత్రులు కాగలరు. ఈ ఏకాదశి విధి విధానాలు ఏమనగా, ఏకాదశి ఉపవాస వ్రతము అన్నది దశమి రోజు రాత్రి నుండి ప్రారంభమవుతుంది. దశమి రోజు రాత్రి ఉపవాసము ఉండి నేలపై నిద్రించాలి. మరుసటి రోజు అనగా ఏకాదశి రోజు వేకువజామున నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించి సమీపంలో గల విష్ణు ఆలయాన్ని దర్శించాలి. విష్ణుదేవునికి ప్రీతికరమైన పసుపు వర్ణం గల పూలు, ఫలాలను విష్ణుదేవునికి సమర్పించి పూజించాలి. ప్రకాశవంతమైన నెయ్యి దీపాలను వెలిగించడం అత్యంత విశేష ఫలితాన్ని పొందగలరు. ఈరోజు నెయ్యి దీపాలను వెలిగించడం ద్వారా అనారోగ్యవంతులు పరిపూర్ణ ఆరోగ్యంతో పాటు దీర్ఘ ఆయుస్సును పొందగలరు.
ఈ పవిత్రమైన ఏకాదశి రోజు తులసి కోట దగ్గర నెయ్యి దీపాలను వెలిగించి పదకొండు సార్లు ప్రదక్షిణం చేయడం ద్వారా భూతప్రేత గ్రహబాధల నుండి విముక్తిని పొందగలరు. ఇదే రోజు రావి చెట్టు దగ్గర నెయ్యితో దీపాలను వెలిగించి పదకొండు సార్లు ప్రదక్షిణం చేయడం ద్వారా సకల అభిష్టాలు నెరవేరగలవు. ఈరోజు గోమాతకు ఆహారం పెట్టి పూజించడం ద్వారా భార్యాభర్తలు అన్యోన్య దాంపత్య జీవితాన్ని పొందగలరు. ఈ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ శ్రవణం చేస్తూ గడపాలి. సాధ్యమైనంత వరకు మౌనాన్ని పాటిస్తూ నిత్యము ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మహామంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈరోజు సాధ్యమైనంత వరకు నిర్జల ఉపవాసం పాటించడం శ్రేయస్కరం. అలా సాధ్యం కాని వారు రస ఉపవాసాన్ని అనగా అన్న రసాలను స్వీకరించి ఉపవాసాన్ని పాటించవచ్చు. ఈ ఏకాదశి రాత్రి జాగారం చేయడం శ్రేష్టమైనది. మరుసటి రోజు అనగా ద్వాదశి రోజు స్నానమాచరించి విష్ణుదేవునికి నైవేద్యాన్ని సమర్పించాలి. అటు తరువాత పేదలకు, బ్రాహ్మణులకు, అర్హులైనటువంటి వారికి తన శక్తి కొలది అన్న, వస్తు, ధనాన్ని దానంగా ఇవ్వడం ద్వారా విశేష ఫలితాన్ని పొందగలరు. ఈరోజు చేసే ప్రతి పుణ్యకార్యము వెయ్యి రెట్లు పుణ్యఫలాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సఫల ఏకాదశి రోజున పవిత్ర మనస్కులై సత్కార్యములను, సత్కర్మలను చేయడం ద్వారా విష్ణు భగవానుని కృపకు పాత్రులు కాగలరు. ఈ సఫల ఏకాదశి వ్రత మహత్యం గురించి ఒక పురాణ కథ ఉన్నది. అది ఏమనగా, పూర్వకాలంలో మాహిస్మత రాజు చంపావతి అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతని రాజ్యంలోని ప్రజలు సుఖశాంతులతో జీవిస్తూ ఉండేవారు. అతనికి నలుగురు కుమారులు ఉండేవారు. వారిలో పెద్ద కుమారుడు లంపకుడు.
ఇతడు పూర్వజన్మ కర్మ ఫలితంగా మహాపాపిగా జన్మించాడు. అతడు అనేక పాపకార్యాలు చేస్తూ ఉండేవాడు. విష్ణు భక్తులను, బ్రాహ్మణులను హింసిస్తూ ఉండేవాడు. అందమైన యువతులపై అఘాయిత్యాలు చేసేవాడు. అతని దుష్టకార్యాలకు అంతు అదుపు ఉండేది కాదు. ఒకటి రెండు సార్లు తన కుమారుని క్షమించి వదిలివేసినప్పటికీ తన యొక్క దుష్టకార్యాలను కొనసాగిస్తూ ఉండేవాడు. చివరకు రాజు అతనిని రాజ్య బహిష్కరణ చేశాడు. విధి ప్రకారంగా లంపకుడు అనే అతడు రాజ్యాన్ని వదిలి అడవులలో జీవిస్తూ ఉండేవాడు. అడవిలో లభించినటువంటి జంతువులను సంహరించి జీవనం సాగిస్తూ ఉండేవాడు. అడవిలోని ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద నివాసం ఉండేవాడు. అక్కడ అతడు దుర్భర జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. కొంతకాలం తరువాత మార్గశిర మాసం కృష్ణపక్షంలో వచ్చినటువంటి ఏకాదశి రోజు ఆహారం లభించకపోవడంతో అప్రయత్నంగా ఉపవాసం ఉండి దైవ బలం చేత విష్ణు భగవానుని సమీపంలో ఉన్నటువంటి పూలతోటి పూజించాడు. అదే రోజు రాత్రి ఆహారం లేకపోవడంతో నిద్ర రాక జాగారం కూడా చేశాడు. మరుసటి రోజున ఈ సఫల ఏకాదశి రోజు అప్రయత్నంగా ఉపవాస దీక్షను మరియు అదే రోజు రాత్రి జాగారం చేయడం ద్వారా సఫల ఏకాదశి వ్రత మహత్యము చేత అతడు మరుసటి రోజు ఆరోగ్యవంతమైన మరియు తేజోవంతమైన శరీరాన్ని పొందాడు. కొంత సమయానికి తన తండ్రిచే పంపబడిన రాజ యొక్క ఆస్థాన మంత్రులు, సేనాపతులు గుర్రాలపై వచ్చి తన ముందు ప్రత్యక్షమయ్యారు. తమ రాజ్యానికి రావలసినదిగా ఆహ్వానించారు వారందరూ. అతడు వారి యొక్క ఆహ్వానం మేరకు రాజ్యంలో ప్రవేశించి తన తండ్రి యొక్క ఆశీర్వాదాలను పొంది తిరిగి రాజ్యపాలన కొనసాగించాడు. జ్ఞానం పొందిన వాడై ప్రజాశ్రేయస్సు దృష్ట్యా రాజ్యపాలన కొనసాగిస్తూ ఉండేవాడు. తాను పొందినటువంటి గొప్ప స్థితిని, తాను పొందినటువంటి సద్గతినికి కృతజ్ఞునిగా సుదీర్ఘకాలం పరిపాలన చేస్తున్న సందర్భంలో తాను ప్రతి పక్షము రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశి వ్రతాన్ని పాటించడంతో పాటు తన రాజ్యంలోని ప్రజల చేత ఈ ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించే విధంగా ప్రజలను ప్రోత్సహించేవాడు. ఈ విధంగా తాను పాటించడంతో పాటు తన ప్రజలను కూడా పాటించే విధంగా చేయడంతో ఆ విష్ణు భగవానుని యొక్క ఆశీర్వచనముల చేత మరణానంతరం తాను వైకుంఠానికి చేరాడు. కాబట్టి ఓ ధర్మరాజా, ఇంతటి మహిమ గల ఈ సఫల ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతోటి ఆచరించిన వారు విష్ణు సాన్నిధ్యాన్ని తప్పక చేరగలరు అని బోధించాడు శ్రీకృష్ణ భగవానుడు. జై సద్గురు.